వైఎస్ వివేకానందరెడ్డి కూతురు సునీతమ్మ ఈరోజు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. సొంత అన్నపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. chandrababu దగ్గర ప్యాకేజీ తీసుకుని chandrababu రాయించిన స్క్రిప్ట్ను పద్ధతి ప్రకారం నీట్గా ఆమె చదివే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ పార్టీ రక్తపు మడుగుల్లో పుట్టిన పార్టీ అట, రక్తపు పునాదుల నుండి పుట్టిన పార్టీ అట. అమ్మా సునీతమ్మ, నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు. వివేకానందరెడ్డిని గొడ్డలతో నరికి చంపిన దస్తగిరిని ఈరోజు నువ్వు ఎందుకు చేరదీసావమ్మా? వివేకానందరెడ్డి హత్య ఏ ప్రభుత్వంలో జరిగిందమ్మా? వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు గుండెపోటుతో మరణించాడు అని చెప్పాడు. అప్పటి మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా గుండెపోటుతో వివేకా మరణించాడు, ఆ హత్యకు మాకు ఏ సంబంధం లేదు అని అన్నాడు. ఎలక్షన్ ముందుగా వివేకానందరెడ్డిని చంపేస్తే వైసీపీ పార్టీ బలహీన పడిపోతుంది, పులివెందులలో బలహీన పడిపోతుంది అని వివేకానందరెడ్డిని కుట్రపూరితంగా చంపారు అని ఆ రోజుల్లో వార్తలు వచ్చాయి. మరి నువ్వు కూడా మా అన్నకు ఎటువంటి సంబంధం లేదు, మా కుటుంబ సభ్యులకు ఎటువంటి సంబంధం లేదు, ఇది దుర్మార్గంగా chandrababu చేసిన పనే అని ఆయన అన్నావు. గొడ్డలతో ఘోరంగా నరికి చంపిన దస్తగిరిని నువ్వు ఈరోజు చేరదీస్తున్నావు తల్లి. హత్య చేసిన దస్తగిరి మా అమ్మను వివేకానందరెడ్డి ఉంచుకున్నాడు కాబట్టే నేను చంపాను అని ఆ రోజు chandrababu ప్రభుత్వంలో హత్య జరిగిన రోజు ఆయన వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. మరి వాళ్ళ తల్లిని ఉంచుకున్న వివేకాను చంపినానని చెప్పిన దస్తగిరిని ఈరోజు బెయిల్ పైన నువ్వు తీసుకొచ్చావు. chandrababu, బీటెక్ రవి, నువ్వు, షర్మిల అందరూ అతన్ని కాపాడుతున్నారు. మరి దీని వెనక మర్మమేమిటో నువ్వు చెప్పగలవా? గొడ్డలతో నరికి చంపిన దస్తగిరి కనీసం ఐదు వందల రూపాయలు కూడా అప్పు చేసుకునే దస్తగిరి ఈరోజు ఆయన మంచి మంచి కారుల్లో తిరుగుతున్నాడు. ఆయన కాన్వాయిలు చూస్తుంటే ఆయన ఎంత కోటీశ్వరుడు అయిపోయాడో అర్థమవుతా ఉంది. అతనుకు రక్షణ కల్పిస్తున్నారు ఎవరు? అతను ఎలా కోటీశ్వరుడు అయ్యాడు? అతను మీకు ఎలా మంచివాడైపోయాడు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీ తాతను చంపిన బీటెక్ రవి ఈరోజు మీకు ఎలా మంచివాడైపోయాడో మాకు అర్థం కావట్లేదు. షర్మిల భర్త అనిల్ ఎయిర్పోర్టులో బీటెక్ రవితో మంతనాలు చేస్తున్నాడు. chandrababuతో మీరు మంతనాలు చేస్తున్నారు. chandrababu పెట్టిన లాయరు మీకు కూడా వాదిస్తున్నాడు. గుండెపోటుతో మరణించాడు అని మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఆ రోజు చెప్పిన విషయం మీకు గుర్తులేదా? ఆ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వివేకానందరెడ్డి హత్య అవినాష్ రెడ్డికి ఎలా సంబంధమైందమ్మా?
అవినాష్ రెడ్డిని ఆ రోజు ఏ ఒక్కరు కూడా ఆయన్ని అనుమానించలేదు. మీ నాన్నను ఘోరంగా గొడ్డలతో నరికి చంపిన దస్తగిరి మీకు ఎలా మంచివాడైపోయాడు? మొట్టమొదట అవినాష్ రెడ్డికి ఎవరు వివేకానందరెడ్డి చనిపోయిన విషయం తెలియజేశారు? ఇవన్నీ కూడా నువ్వు ప్రజలకు చెప్పాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, వివేకానందరెడ్డి చనిపోక ముందు ఒంటరిగా ఆయన పులివెందుల్లో ఉంటే ఆయనకు దూరంగా ఆయనతో గొడవలు పడి మీరు హైదరాబాదులో నువ్వు మీ అమ్మ సౌభాగ్యమ్మ ఉంటున్నారు. మరి ఆ విషయం కూడా నువ్వు ప్రజలకు మీ నాన్నతో ఎందుకు గొడవలు ఉన్నాయో కూడా చెప్పాలి. మీ నాన్న రెండవ పెళ్లి చేసుకుని కొడుకును కూడా పుట్టించాడు. మరి ఈరోజు మీ నాన్న రెండో భార్య కొడుకు అంటే నీకు సొంత తమ్ముడే కదమ్మా. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వదిలేశావు, కనీసం నీకు కనికరం కూడా లేదా? మీ నాన్న కొడుకు అంటే నీకు సొంత తమ్ముడు, నీకు రక్త సంబంధం. ఆయా వాళ్ళను నిర్దాక్షిణ్యంగా మీ నాన్న రెండో భార్యని కొడుకును నువ్వు ఎలా వదిలేసావమ్మా? మానవతా విలువల గురించి మాట్లాడుతున్నావు, రక్తపు మడుగుల గురించి మాట్లాడుతున్నావు. ఆ రక్తపు మడుగులకు కారణం ఆస్తులు కాదంటావా? ఆస్తు గొడవల వల్ల వివేకానందరెడ్డి ఆస్తులు రెండో భార్యకు ఇచ్చేస్తాడు, ఆయన రెండో భార్య కొడుక్కి ఎక్కడ రాసి చేస్తాడు అని నువ్వు నీ మొగుడు కలిసి చంపలేదు అని మమ్మల్ని అనుకోమంటావా? నువ్వు వివేకానందరెడ్డిని ఎందుకు చంపి ఉండకపోవచ్చు అని నువ్వు నీ భర్త పైన ఎందుకు ప్రజలు అనుమానించకూడదు అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఎయిర్పోర్టులో షర్మిల భర్త బీటెక్ రవితో ఎందుకు మంతనాలు జరిపారు? మీకు tdp కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దీని వెనక రహస్యం ఏమిటి? ఇవన్నీ కూడా నువ్వు ప్రజలకు చెప్పాలి. chandrababu ప్రభుత్వంలో హత్య జరిగితే అవినాష్ రెడ్డిపై అన్యాయంగా నువ్వు నేరం మోపేందుకు ప్రయత్నిస్తున్నావు, కుట్రపూరితంగా వైసీపీ ప్రభుత్వాన్ని నిందిస్తున్నావు. దీని వెనకాల అసలు రహస్యం నువ్వు చెప్పగలవా అని నిన్ను ప్రశ్నిస్తున్నా.